హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు you versus them అండి. మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పేరు అనుకోండి అమ్మా, 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ. Readings relationship wise, career wise రెండు చేస్తున్నానండి. మీకు ఇది కన్వీనియంట్గా ఉంటుందో లేదా అనేది తెలియచేయండి. అలా చేయమంటారా లేదంటే రిలేషన్షిప్ వైజే చేయండి అంటారా? మీకు ఏ రీడింగ్ ఇంట్రెస్ట్గా ఉంది, లేదు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ వరకే చాలంటారా? మీకు ఎలాంటి రీడింగ్ కావాలి మెసేజ్ చేయండి. ఆ విధంగా చేయడానికి ట్రై చేస్తాను. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. The magician. మీ పవర్ని మీరు ఉపయోగించుకుంటున్నారండి. మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. మీ ఒరిజినాలిటీని మీరు బయటికి తీసుకొస్తున్నారు. చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు మీరు. మీ దగ్గర మీకు అన్ని సదుపాయాలు మీ దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు అనుకున్నది సాధించే దిశలో ఉన్నారండి. మీ దగ్గర మీ పర్సన్ తప్ప మీ దగ్గర అన్నీ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీరు ఏదనుకున్నా అది కంప్లీట్ చేయగల శక్తి ఇప్పుడు మీలో ఉందన్నమాట. ఒక్కొక్కసారి మీరు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్షిప్ ఈ విధంగా అవటానికి చాలా బాధపడుతున్నారు. కొంతమంది లాస్ అయి ఉన్నారండి మీ పొజిషన్లో. మీరు హార్ష్గా మాట్లాడటం వల్ల, మీ దగ్గర సరైన సదుపాయాలు లేకపోవటం వల్ల మీరు కొంతమందిని లాస్ అవ్వటం జరిగింది. చాలా టఫ్గా జరుగుతుంది లైఫ్, చాలా కష్టంగా ఉంది అని అనుకుంటున్నారు. చుట్టూ చూస్తున్నారు. మీకు ఏదైనా సహాయం అందుతుందేమో అని మీరు ట్రై చేస్తున్నారు.
ఆర్థికంగా మీకు ఏదైనా సహాయం అందుతుందేమోనని చూస్తున్నారనమాట. గొడవలు అయితే జరుగుతున్నాయి. మీ హార్ట్ను ఓపెన్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ నుంచి లవ్ రావాలని కోరుకుంటున్నారు. బ్యాలెన్స్డ్గా ఉండాలి. మీ పార్ట్నర్షిప్లో చాలా హార్మోనీగా ఉండాలి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి మీ కనెక్షన్లో అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు. గతంలో ఎలా ఉన్నారో అలా ఉండాలి బ్యాలెన్స్డ్గా అనుకుంటున్నారండి. Ace of swords. మీరేమనుకుంటుంది మీ పర్సన్కి తెలియచెప్పాలి అని అనుకుంటున్నారు. మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేసుకోవాలి మీ పర్సన్తో మాట్లాడి అని మీరు థింక్ చేస్తున్నారు. క్లారిటీగా ఉన్నారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు. న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారు. The empress. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దాని రిజల్ట్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారండి. మీరు చాలా అందంగా ఉంటారు, చాలా సంతోషంగా ఉన్నారు. మీ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటున్నారు, సక్సెస్ దారిలో ఉన్నారు మీరు. మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. మీ కరేజ్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి. మీ స్ట్రెంగ్త్ని పెంచుకోవాలి. సక్సెస్ని చూడాలి. మీరు డిసిప్లైన్గా ఉండాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారండి.
మీరు సమాజంలో రికగ్నైజ్ కావాలని తపన పడుతున్నారు. మీలో రియలైజేషన్ కనపడుతుంది. ఏవైతే ఎండింగ్స్ ఉన్నాయో వాటిని ఎండ్ చేసేసి మీరు అనుకున్న దిశ వైపు మీరు వెళ్తున్నారన్నమాట, సక్సెస్ దారి వైపు. మీ ఫ్యామిలీ మీకు అండగా ఉంది, సెక్యూర్గా ఉన్నారు. మీరు సక్సెస్ని ఆస్వాదిస్తున్నారన్నమాట. ఇలా ఉన్నాయండి మీ ఫీలింగ్స్. మీకు డేట్స్ చెప్తానండి. మీకు ఏదైనా అకేషన్ డేట్స్ కానీ లేదంటే మీ బర్త్డే డేట్స్ కానీ చూసుకోండి. 1, 5, 2, 9, 3, 10. ఈ డేట్స్లో మీకు ఏదైనా అకేషన్స్ ఉన్న రోజులు ఉంటాయి, లేదంటే మీ బర్త్ డేట్స్ కానీ మీ పర్సన్ బర్త్ డేట్స్ కానీ ఉండే అవకాశం ఉందండి. నెక్స్ట్ లెటర్స్ చెప్తాను చూడండి. M, A, G, I, C, A, N, S. P, L, T, C, U, W, O, R, E, N, T. ఈ లెటర్స్ మీ పేరులో కానీ మీ పర్సన్ నేమ్లో కానీ ఉండే అవకాశం ఉంటుందండి. ఇలా ఉందండి మీ పర్సన్ చూద్దాము. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, కన్యా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, వీనస్, క్యాన్సర్, కర్కాటక రాశి వారు, టోరస్ వీరు కనిపిస్తున్నారండి. వాళ్ళు టోరస్ అంటే వృషభ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, వరకు కన్యా రాశి వారు కనిపిస్తున్నారు.
మీ పర్సన్ చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నారండి. తను తను సెర్చ్ చేసుకుంటున్నారు, తన సౌల్ సెర్చింగ్లో ఉన్నారన్నమాట. తను తను ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటున్నారు. తన మిస్టేక్స్ ఏంటి, తన లోపాలు ఏంటి, తన పరిస్థితి ఏంటి అనేది తను తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. తనకేంటంటే ఏ దారి లేదు, నాకు ఏ దారి కనిపించట్లేదు, నాకు ఎవరు హెల్ప్ చేసేవారు కనపట్టలేదు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఒంటరిగా ఉన్నారు. వారు మనసు ఏం చెప్తుందో దాన్ని తీసుకుంటున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు. ఇలా ఉన్నారండి. చాలా నిరాశ నిస్పృహలతో అయితే ఉన్నారండి. తనకి అబెండెన్స్ వచ్చే అవకాశం ఉందండి. మేనిఫెస్టేషన్ చేస్తున్నారు కొత్త కొత్త ఆపర్చునిటీస్ కోసం. వారి కెరీర్లో న్యూ ఆపర్చునిటీస్ కావాలని కోరుకుంటున్నారు. ఫైనాన్షియల్గా వారి జీవితంలోకి ప్రాస్పరిటీ వస్తుందండి. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఏ డెసిషన్ తీసుకోవాలనేది తనకి కష్టంగా అనిపిస్తుంది. తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. వీలైనంత వరకు ఎవరికి కనపడకుండా, ఎవరిని తను ఎవరి దగ్గరికి వెళ్లకుండా ఉంటే బాగుండు, ఎవరు నాతో కమ్యూనికేట్ చేయకుండా ఉంటే బాగుండు అని ఫీల్ అవుతున్నారు. వారి సిచ్యువేషను అసలు ఎండ్ అయిపోయిందేమో అని ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందన్నా కాస్త ఆలోచించగలిగేవాడిని, ఇప్పుడు నేను ఏది డెసిషన్ తీసుకోలేకపోతున్నాను, ఆలోచన చేయలేకపోతున్నాను, స్ట్రక్ అయిపోయి ఉన్నాను. నాకు చాయిస్ ఏది ఎటువైపు వెళ్తే మంచిగా ఉంటుందనేది నేను ఆలోచించలేకపోతున్నాను అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. చాలా కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారండి.
వారు న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నారండి. మీ పట్ల చాలా క్యూరియాసిటీగా ఉన్నారు. మీకు హ్యాపీగా సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు. పగటి కళ్ళగా అంటున్నారు. చాలా సెన్సిటివిటీగా ఉన్నారన్నమాట. మీతో కలవాలి, మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలన్న ఫీలింగ్ ఎక్కువ ఉంది తనలో. వారు వారు కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు, కొత్త ఆపర్చునిటీస్ కోసం చూస్తున్నారన్నమాట. తను తను మార్చుకోవాలి, ఇక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళి ఏదైతే బ్యాగేజ్ ఉందో ఆ బ్యాగేజెస్ని దించుకోవాలి. తనకి సైలెంట్గా తను ఎవరు పట్టించుకోకుండా ఉంటే బాగుండు అని తను ఫీల్ అవుతున్నారండి. వారు రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అని ఫీల్ అవుతున్నారు. చాలా ఆందోళనగా ఉన్నారండి మీ పర్సను. చాలా వర్రీ అవుతున్నారు. భయాలు ఏవో ఉన్నాయి తనలో. కొంతమంది అయితే డిప్రెషన్లో ఉన్నారు. పగటి నైటు వారికి కొన్ని కలలు వస్తున్నాయి అన్నమాట. అంటే వారికి ఏదో భయం కలిగించే కలలు వస్తున్నాయి. వారికి ఆశలు కోల్పోతున్నానేమో అన్న ఫీలింగ్ వారిలో ఉందన్నమాట. ఒక ట్రామాలో ఉన్నారు వారు. నైటు చాలా బాధపడుతున్నారు. నైట్ టైము వచ్చే కళ్ళకి చాలా భయపడుతున్నారు వారు. Six of pentacles. గతంలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి. ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. మీతో అన్నీ షేర్ చేసుకోవాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. దీనిలో కన్యారాశి వాళ్ళు ఉన్నారండి. కన్యారాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. వృషభ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. క్యాప్రికాన్, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కుంభరాశి వారు కనిపిస్తున్నారు. తులారాశి వారు కనిపిస్తున్నారు. మిథున రాశి వారు కనిపిస్తున్నారు. కర్కాటక రాశి వారు కనిపిస్తున్నారు. మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. తుల, మిథునం, కుంభం వీరు కనిపిస్తున్నారు ఎక్కువగా. వృషభం, కన్య, మకరం వీరు ఎక్కువ కనిపిస్తున్నారండి. ఇదండి. ఇప్పుడు మీ రిలేషన్షిప్ గురించి లవ్ ఒరేకల్ కార్డ్, లవర్స్ ఒరేకల్ కార్డ్స్ నుంచి మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. లవర్స్ ఒరేకల్ కార్డ్స్ నుండి, రొమాంటిక్ ఏంజల్స్ కార్డ్స్ నుండి మీకు యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. కోడిపెండెన్సీ చూపించండి యూనివర్స్, మీరు ఇచ్చే గైడెన్స్ మా వ్యూవర్స్కి. Healing family issues. Religious factors. Keep an open mind. Chemistry. Calling in your soulmate.
కోడిపెండెన్స్. మీ రిలేషన్షిప్లో ఒకరిపై ఒకరు బాగా ఆధారపడే పరిస్థితి ఉందంటండి. ఒకరిపై ఒకరు ఎక్కువ ఆధారపడి ఉన్నారు అని చెప్తున్నారు. ఎవరైనా మీ రిలేషన్షిప్లో కొన్ని వ్యసనాలకి అడిక్ట్ అయ్యి ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే అలవాట్లకి మీ ఇద్దరిలో ఎవరో ఒకరు కొన్ని వ్యసనాలకు అలవాటు అయిపోయి ఉన్నారంటండి. దానివల్ల రిలేషన్షిప్ ఈ విధంగా అయ్యింది అని చెప్పి అంటున్నారు. Healing family issues. Your love life benefits as you forgive your parents. మీ బాల్యకాలం నుంచి లేదా తల్లిదండ్రుల నుంచి వచ్చిన అన్రిజాల్వ్డ్ ఇష్యూస్ వల్ల మీ రిలేషన్షిప్లో పూర్తిగా ఓపెన్గా ఉండలేదంట. ఆ ఫ్యామిలీ హీలింగ్ జరిగితేనే మీ లవ్ లైఫ్ సాఫీగా జరుగుతుంది అని చెప్పి అంటున్నారు. మీ ఫ్యామిలీ హీల్ జరిగితే మీ లవ్ లైఫ్ కూడా హీల్ అవుతుంది అని చెప్తున్నారండి. Religious factors. మీ ఇద్దరి మధ్య ఆధ్యాత్మిక నమ్మకాలు, కల్చర్ లేదా బ్యాక్గ్రౌండ్ ఇష్యూస్, బ్యాక్గ్రౌండ్ డిఫరెన్సెస్ ఉన్నాయంట. అంటే తేడాలు ఉన్నాయి మీ ఇద్దరి కుటుంబాల మధ్య. అవి అడ్డంకులు కాకుండా అవగాహన పెంచుకోవడానికి మీరు ప్రయత్నించాలి అని చెప్తున్నారు. మీ సోల్మేట్ మీకు ఊహించిన టైప్లో ఉండకపోవచ్చు. మీరు కొన్ని కళ్ళగా ఉంటారు కదా, ఆ విధంగా ఉండకపోవచ్చు. కొత్త రకం వ్యక్తిని అంగీకరించడానికి మీరు మనసు ఓపెన్ చేయండి అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఏంటంటే మీరు ఆ పర్సన్ ఎలాంటి వారైనా దాన్ని యాక్సెప్ట్ చేసే విధంగా ఉండాలి అని చెప్తున్నారండి. కెమిస్ట్రీ. మీ ఇద్దరి మధ్య బలమైన ఆకర్షణ ఉంది. ఈ కెమిస్ట్రీ వల్లే సంబంధం గట్టిగా పునాది అవుతుంది అని చెప్తున్నారు.
ఈ అట్రాక్షనే మీకు స్ట్రాంగ్ ఫ్యామిలీ రిలేషన్షిప్ అవుతుంది అని చెప్తున్నారండి. Calling in your soulmate. మీరు కోరుకుంటున్న సోల్మేట్ను యూనివర్సు మీ ప్రేయర్స్, మీ విజువలైజేషన్స్ని చూసి మీ వైపుకు తీసుకువస్తుందంట. ఒకవేళ దూరంగా ఉన్నట్లయితే. లేదు లవర్స్ అనుకోండి, మీ దగ్గరికి పంపిస్తుంది మీ సోల్మేట్ని. అదే భార్యాభర్త అయితే మీ పర్సన్ని మీ దగ్గరికి పంపిస్తుంది అన్నమాట. ఓవరాల్గా మనకి కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే, మీ కుటుంబంలో గతంలో జరిగిన గాయాలు వాటి నుంచి బయటికి రావాలి. మీ మీద ఆధారపడే మీ అలవాట్లు కానీ, మీరు ఆలోచించే విధానం భిన్నమైన ఆలోచనలు ఉంటాయి కదా, మాట మాట కలవకపోవటం ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఛాలెంజెస్గా మీకు కనపడుతున్నాయి అంట. ఇవన్నీ పోవాలంటే మీరు అవగాహన తెచ్చుకొని హీలింగ్ అయితే మీరు ఈ రిలేషన్షిప్ని బలంగా కాపాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అంటే మీ మనసులో ఉన్న ఏవైతే ఆలోచనలు ఉన్నాయో వాటికి స్వస్తి చెప్పి మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటే, మీకు అవగాహన పెంచుకుంటే మీ రిలేషన్షిప్ బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారండి. ఒక వ్యక్తిని, మీ వ్యక్తి ఇలా ఉండాలని మీరు ఇమాజిన్ చేసుకున్నట్లయితే, మీరు ఇమాజిన్ చేసుకున్న వ్యక్తికి మీరు పొందిన వ్యక్తికి తేడా ఉన్నా వారిని వారుగా మీరు యాక్సెప్ట్ చేస్తే మీ సోల్మేట్ వారే మీ సోల్మేట్ అవుతారు అని చెప్పి చెప్తున్నారు. మీ ఊహలకు భిన్నంగా ఉన్నారని అనుకోకండి. మీరు వారిని యాక్సెప్ట్ చేస్తే మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా అవుతుంది అని చెప్తున్నారు. మీ ఇద్దరి మధ్య బలమైన కెమిస్ట్రీ ఉంటుంది, ఇదే డివైన్ కలిపిన కనెక్షను అని చెప్పి అంటున్నారండి. ఇప్పుడు మనం మీ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి అనేది చూద్దాం. చూపించింది యూనివర్స్. మా వ్యూవర్స్ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి? Being guarded.
మీరు రిలేషన్షిప్లో ఎక్కువగా డౌట్స్ లేదా భయం వల్ల డిస్టెన్స్ పెరుగుతుందంట. మీ హార్ట్ ఓపెన్ చేయకుండా జాగ్రత్తగా డిస్టెన్స్ ఉంచుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే మీరు మీ హార్ట్ను ఓపెన్ చేయలేదు అని చెప్పి చెప్తున్నారండి. ఆ భయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసేసుకోండి. తీసేసుకుంటే మీ రిలేషన్షిప్ మంచిగా స్ట్రాంగ్గా తయారవుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఆ డౌట్స్ ఏంటనేది మీ పర్సన్తో డైరెక్ట్గా మాట్లాడినట్టయితే మీ భయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిపోతాయి. మీ హార్ట్ ఓపెన్ చేయొచ్చు. మీరు హార్ట్ ఓపెన్ చేయకుండా డౌట్స్ పడుతుంటే ఆ భయం ఎప్పటికీ అలానే ఉంటుంది కదా, మీ డిస్టెన్స్ అలానే ఉంటుంది కదా. ఆ డిస్టెన్స్ తీసేయగలిగితే మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్తున్నారు. మీకు యూనివర్స్ మీ ఫ్యూచర్ హైయర్ సెల్ఫ్ మీకు ఏం పంపించిందంటే, మీరు మీలో స్పిరిచువల్ పవర్ ఉందంటండి. మీరు అట్రాక్ట్ చేసే వ్యక్తి కూడా డివైన్ కనెక్షన్లో ఉంటారంట. అందువల్ల మీ ఇద్దరికీ సెట్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీ కెరియర్లో మీకు బ్లాకేజెస్ ఏంటో చూద్దామండి. హీల్ అవుతున్నారు మీరు. గతంలో ఉన్న సమస్యల నుంచి నెమ్మదిగా హీల్ అవుతున్నారు మీరు. మీరు సరైన మార్గంలోనే ఉన్నారంటండి. హీలింగ్ తర్వాత హెల్దీ రిలేషన్షిప్ వస్తుంది, హెల్దీ కెరీర్ కూడా వస్తుంది అని చెప్తున్నారు. ఓవరాల్గా ఈ మూడు కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే, గత బాధల వల్ల మీరు గార్డెన్ అప్లో ఉన్నారు. గతపు బాధల వల్ల మీరు గార్డెడ్గా ఉన్నారు. మీలోని స్పిరిచువల్ ఎనర్జీ మీ సోల్మేట్ అట్రాక్ట్ అవుతున్నారంట. మీలో ఉన్న స్పిరిచువల్ ఎనర్జీకి మీ సోల్మేట్ మీకు అట్రాక్ట్ అవుతున్నారు అని చెప్తున్నారు. హీలింగ్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత మీరు మంచి సంబంధంలోకి వెళ్తారు అని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా ఫైనల్గా మొత్తం టోటల్గా మనం ఏం చెప్పుకోవాలంటే, మీ సంబంధాల్లో మీ రెండు కుటుంబాల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ గాయాలు, భిన్నమైన నమ్మకాలు, వీటి వల్ల జరిగిన ఆటంకాలు మీ రిలేషన్షిప్లో ఏవైతే సమస్యలు వచ్చినాయో అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి యూనివర్స్ చెప్తుందండి. మీ మీ జీవితంలోకి మీ సోల్మేట్ని తీసుకురావడానికి యూనివర్స్ హెల్ప్ చేస్తుందంట. మీ జీవితంలోకి కొత్త వ్యక్తి రావచ్చు, లేదంటే అతను మీరు ఊహించిన టైప్ కాకపోవచ్చు, కానీ మీ మధ్య బలమైన కెమిస్ట్రీ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. మీరు హీలింగ్ పూర్తయ్యాక హెల్దీగా స్పిరిచువల్ కనెక్షన్తో మీ నిజమైన రిలేషన్షిప్లో హ్యాపీగా ఉంటారు అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.